ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా మైదుకూరు నంద్యాల రోడ్డు నందు అంబేద్కర్ ప్రాంగణం నందు నవంబర్ ఇరవై ఆరో తేదీ రాజ్యాంగ దినోత్సవం పూర్తి సదస్సు నిర్వహించుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ దళిత సమైక్య బహుజన దళిత సమైక్య వ్యవస్థాపకులు కొమ్ముపాలెం శ్రీనివాస్, ఏపీ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కొత్తపల్లి ఎల్లయ్య, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు పోలంకి శ్రీరాములు, కార్యనిర్వాహకులు భూమిరెడ్డి జయన్న, సిరంగి శ్యామ్ తదితరులు ఈ కార్యక్రమంలో ప్రసంగించడం జరిగినది. కొమ్ముపాలెం శ్రీనివాస్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని, రాజ్యాంగం రచించినటువంటి ఆర్టికల్స్ గురించి ఎన్నో విషయాలు క్లుప్తంగా ప్రజలకు వివరించడం జరిగినది. అంబేద్కర్ ఒక కులస్తుడు కాదు, అందరి కులస్తులకు ఆరాధ్య దేవుడైనటువంటి అంబేద్కర్ అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా బీసీ వర్గంలో తనదంటూ బీసీ వర్గానికి మరియు ప్రతి ఒక్కరికి ఈ చట్టాలు వారి చేరువ చేరాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఓటు హక్కు వినియోగించుకోకుంటే మన జీవితం మనుగడ లేకుండా పోతుందని, ఓటు నోటు కాకోకుండా ఓటు స్వయం శక్తితో వేయాలని, డబ్బులు తీసుకోకుండా ఓటు వేసే రోజులు రావాలని ఆయన ఆయన తెలపడం జరిగింది. ప్రగతిశీల కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ డి నాగేంద్ర మాట్లాడుతూ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగం అమలు అయినటువంటి రోజు ఇది. మొత్తం బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా మనిషి యొక్క హక్కుల కోసం నిరంతరం జరిగే పోరాటంలో భాగంగానే ఈరోజు ఈ సందర్శన నిర్వహిస్తున్నారు. దీనికి అనేక మంది వక్తలు, అనేకమైన ప్రజా సంఘాలు, మహిళల సంఘాలు, మహిళా సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాల వ్యవస్థాపకులు శ్రీనివాసులు, అదేవిధంగా దళిత సమైక్య యొక్క నాయకుడు కొత్తపల్లి ఎల్లయ్య తదితరులు వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆకలి అంటరానితనం, అదేవిధంగా మహిళల యొక్క హక్కుల కోసం, అదేవిధంగా రాజ్యాంగం పొందుపరిచిన అనేక ఆర్టికల్ ఎన్ని కూడా అమలు కావాలంటే నేడు ఏదైతే మనం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ముందు పెద్ద ఎత్తున పోరాటం జరిగి, అదేవిధంగా ఆ పోరాటాలకు స్ఫూర్తితోనే మేధావులు అందరూ కలిసి ఒక రాజ్యాంగం రచించి రాజ్యాంగం అమలు చేయాలంటే ఈ రోజు అన్ని వర్గాల ప్రజలను తీవ్రంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ పాలకులు ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలను ఈరోజు పక్కదారి పట్టి పరిస్థితులు ఈరోజు అదేవిధంగా కేంద్రంలో కూడా ఈరోజు బీజేపీ వచ్చిన తర్వాత మొత్తం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఈరోజు ఎక్కడ చూసినా కార్మికులను, ముఖ్యంగా ఆదివాసులను మోసం చేస్తూ పెట్టుబడులదారులను ఆదాని అంబానీ వారికి కేంద్ర ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తుతూ దేశ ప్రజల యొక్క ప్రజల సంపదను ధారాళంగా కట్టుబెట్టుతున్నది. అంబేద్కర్ రాజ్యాంగం స్ఫూర్తితో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని తీవ్రమైన ఉద్యమం చేసే పరిస్థితి నేడు ఉంది అంటూ తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఏపీ దళిత సమైక్య బహుజన దళిత సమైక్య వ్యవస్థాపకులు కొమ్ముపాలెం శ్రీనివాస్, ఏపీ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి ఎల్లయ్య, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు పోలంకి శ్రీరాములు, కార్యనిర్వాహకులు బొమ్మిరెడ్డి జయన్న, సిరంగి శ్యామ్, ప్రగతిశీల కార్మిక సంఘం కన్వీనర్ డి నాగేంద్ర, ప్రగతిశీల కార్మిక సంఘం నాయకులు శ్రీనివాసులు రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఇదే రోజు నూతన నూతన కమిటీ ఏపీ దళిత కడప జిల్లా అధ్యక్షులుగా భూమిరెడ్డి జయన్న, ఉపాధ్యక్షులుగా ఫిరంగి శ్యామ్, బహుజన దళిత సమైక్య జిల్లా కన్వీనర్గా పాగల ఇనాయతుల్లా, దళిత సమైక్య బద్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నా నాగిపోగు ప్రసాద్, నంద్యాల జిల్లా దళిత సమైక్య మహిళా కన్వీనర్గా ఎద్దుల మాణిక్యమ్మ, చాగలమర్రి మండలం దళిత సమైక్య కార్యవర్గం అల్లూరి అంకన్న ప్రసాద్, సంజీవ్ తదితరులు ఈ తదితరులు ఎన్నికయ్యారు.
ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య ప్రతి ఏటా ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు భారత రాజ్యాంగం ఏర్పడిన రోజు ప్రాంతాల వారీగా సభలు సమావేశాలు పెడతా ఉంటుంది. పోయిన సంవత్సరము నంద్యాలలో పెద్ద మీటింగ్ హాల్ తీసుకొని అక్కడ.
చట్టం ఏదైనా ఉందంటే భారతదేశంలో అత్యున్నతమైన చట్టం ఏదన్నా ఉందంటే అది భారత రాజ్యాంగమే. భారత రాజ్యాంగాన్ని ప్రజలు కాపాడుకుంటే ప్రజల్ని భారత రాజ్యాంగం కాపాడుతుంది.
రాజ్యాంగాన్ని అనుసరించే పాలకులు పరిపాలించాలి తప్ప రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా పరిపాలించిన వాళ్ళు నేరస్తులు అవుతారు, నిందితులు అవుతారు. రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేసిన వాళ్ళు ఈ రాజ్యాన్ని పరిపాలించే హక్కు లేదు, అధికారం లేదు. ఇది బైలా, ఇది మనకై మనము రాసుకున్నటువంటి రాజ్యాంగం. మీకు మే మే మాకు మేమై సమర్పించుకున్న ఈ రాజ్యాంగాన్ని ఎవరైనా అమలు చేయకపోతే వాళ్ళ అనర్హులుగా ఈ దేశంలో ఉండడానికి వీలు లేదని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మైదుకూరు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాంగణంలో మరి రాష్ట్ర అధ్యక్షులు ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ రాజ్యాంగ సభకు మేము ఇక్కడికి వచ్చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలకు, ఈ దేశ ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలను ప్రజాస్వామికవాదులు ఉన్నటువంటి ఈ దేశంలో అగ్రకుల ప్రజాస్వామికవాదులు కులరహితంగా మతరహితంగా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటేనే మనం అందరము జీవించగలుగుతామనేది గుర్తు చేస్తున్న ఈ సందర్భంగా మరి పార్టీలు ఇప్పుడే గుర్తు చేస్తున్నాం, మతాలకు కులాలకు అతీతంగా పార్టీలు మమ్మల్ని పాలించాల్సినటువంటి బాధ్యత ఉందని, దాన్ని విస్మరిస్తే దానికి మూల్యం చెల్లించవలసి ఉంటుందని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. మరి రాజ్యాంగంలో అన్ని చర్చించి డిబేట్లో చర్చ అనంతరమే రాజ్యాంగంలో రూపొందించుకున్నది. ఒక వ్యక్తిగతంగా ఒకరి నిర్ణయాన్ని ఇక్కడ అమలు చేయలేదనే విషయాన్ని పాలకులు గుర్తించాలి. అనేక రోజుల్లో నూట అరవై ఐదు రోజులు పదకొండు సమావేశాల్లో రెండు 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 సంవత్సరంల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు అనేక విధాలుగా చర్చించి దాన్ని ఒప్పించి అందరు కన్విన్స్ అయిన తర్వాతనే, అన్ని వర్గాలు ఒప్పుకున్న తర్వాతనే మూడు వందల మంది సంతకాలు పెట్టినటువంటి ఈ రాజ్యాంగాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే, ఎవరైనా మార్చడానికి ప్రయత్నం చేస్తే వారికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము వెల్లడి చేస్తున్నాం. జై భీమ్.
నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూర్ణమన్నది. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవమన్నది. దళిత సమత వేదిక, దళిత జాతి గీతిక, దళిత సమత వేదిక, దళిత జాతి గీతిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూర్ణమన్నది. ప్రకృతిలో జరుగు ఎన్నో వింతలను అతీంద్రియ శక్తుల భ్రమలను, ప్రకృతిలో జరుగు ఎన్నో వింతలను, అతీంద్రియ శక్తుల భ్రమలను గుట్టు విప్పి చెప్పాలని నినదిస్తూ జరుపుకునే దశవసంపు వేడుక మనకందిన కానుక పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. దళిత సేవకై దీక్ష పూర్ణమన్నది. దళిత సమత వేదిక, దళిత జాతి గీతిక, జనంలోని కదలిక, చేయి కలిపి నడుమిక. జై భీమ్. అంత పాడలేకపోయినా మీకు మీ మాణిక్యమ్మ దళిత మహిళా సమైక్య క్యాడర్ పెరుగుతుంది. నంద్యాల జిల్లా ఇన్ఛార్జి. ఇయ్యాలి ఇయ్యాల అందరికీ పోటీ వస్తుంది. తర్వాత కదా తర్వాత బహుజన దళిత సమైక్య మైనార్టీ వర్గం నుండి ఇనాయతుల్లా గారు జిల్లా కన్వీనర్ గా ఆయన ఈ సంఘాన్ని బలోపేతం చేస్తారని దళిత బహుజన దళిత సమైక్య మా మంచి ఆదర్శం కలవాడు, మంచి లీడర్.
ఆ మిత్రులందరికీ ముస్లిమ్స్ లో మా కాన్స్టిట్యూషన్ లో పొద్దుటూరు తాలూకా పొద్దుటూరు టౌన్ లో కూడా ఒక మంచి వక్త, ఒక పెద్ద మనిషి, నలుగురు కావాల్సిన మనిషి, అన్నీ తెలుసుకొని ఈ దళిత సంఘంలో నేను అడుగు పెట్టా అని మాకు ఒక రెండు రోజుల ముందే మాట ఇచ్చినాడు ఆయన. కాబట్టి ఆ మాట మేరకు ఈ రోజు వచ్చినాడు. ఆయన కూడా మంచి కార్యకర్తల్లో నంబర్ వన్ అన్నమాట మనకు.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.